హాయ్ అండి, ఈరోజు మనము 6th క్లాస్లోని టాపిక్ ఫస్ట్ లెసన్ అనమాట. ఆహారంలోని అంశాల గురించి కొన్ని బిట్లు రాశాను. ఆహారంలోని అంశాలు అందులోని బిట్లు రాశాను. ఈరోజు దాని గురించి డిస్కషన్ చేద్దాము. ఈ లెసన్ లేకపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా yahi classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆహారంలోని అంశాల్లో మనము వివిధ ప్రదేశాల్లో వివిధ ప్రాంతాల వ్యక్తులు డిఫరెంట్గా తింటుంటారు. వాళ్ళు ఆహార విధానం వేరే ఉంటుంది, వాళ్ళ అలవాట్లు వేరే ఉంటాయి. అలా కొన్ని ఎగ్జాంపుల్స్ మన బుక్లో ఇచ్చారు, అవి చూద్దాము. రాష్ట్రం పంజాబు. ధాన్యం యొక్క పదార్థం ఏమంటే, ధాన్యం ఏ పదార్థం అంటే మక్కి. మక్కిని మనం మొక్కజొన్న అంటాం. ఇదే గుర్తుపెట్టుకోవాలి. మక్కి అంటే ఏమని కానీ అడగచ్చు. మొక్కజొన్న, రోటీ, ఆవాల ఆకుకూర ఎక్కడ తింటారంటే పంజాబ్లో. మళ్ళీ పప్పు లేదా మాంసం పదార్థం రాజ్మా, దీన్నే కిడ్నీ బీన్స్ అంటారంట. కిడ్నీ బీన్స్ అనేదాన్ని పప్పు లేదా మాంస పదార్థంగా తీసుకుంటారంట. కూరగాయల్లో సార్సన్ సాగు, ఇతరములు పెరుగు, నెయ్యి కూడా పంజాబ్ వ్యక్తులు వాడతారంట. మన ఏపీలో అయితే అన్నం, పప్పులో అయితే కందిపప్పు, రసం, చారు. కూరగాయలు అయితే కుండూరు, కుండూరు అనగా దొండకాయ అంట. కొంతమందికి రాయలసీమ వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. కుండూరు అంటే దొండకాయ, కాయగూరలో వాడతారంట. ఇతరములు మజ్జిగ, నెయ్యి, ఆవకాయ యూజ్ చేస్తారంట. వాడతారంట అని ఎందుకంటున్నా అంటే టెక్స్ట్ బుక్లో ఎలా ఇచ్చారో అలా చెప్పాలి కాబట్టి వాడతారంట అని అంటున్నాను. ఎందుకంటే మన ఓన్ కవిత్వం కాదు కదా ఇక్కడ, అందుకని అలా చెప్పాను. నెక్స్ట్, మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు. ప్రోటీన్లు మనము మాంసకృత్తులు అని కూడా అంటాము. క్రొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు ఏమేమి ఉంటాయి మన ఆహారంలో ప్రధానంగా అంటే కార్బోహైడ్రేట్లు ఉంటాయి, ప్రోటీన్లు ఉంటాయి, కొవ్వులు ఉంటాయి, విటమిన్లు ఉంటాయి, ఖనిజ లవణాలు ఉంటాయి. నెక్స్ట్ పాయింట్, అదనంగా ఆహారంలో మన శరీరానికి అవసరమయ్యేవి ఏవి అంటే పీచు పదార్థాలు, నీరు. మళ్ళీ నెక్స్ట్, అయోడిన్ ద్రావణం తయారు చేయు విధానం. అయోడిన్ ద్రావణాన్ని మనము స్టార్చ్, ఇప్పుడు పిండి పదార్థాల కోసం అయోడిన్ టెస్ట్ చేస్తాం కదా, దానికోసం అయోడిన్ ద్రావణం తయారు చేసుకోవడానికి ఏమేమి కావాలో చూద్దాము. ఒక పరీక్ష నాళికలో సగం వరకు నీటిని తీసుకొని దానిలో టింక్చర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలపడం ద్వారా సజల అయోడిన్ ద్రావణం తయారవుతుంది. ఏమంట, సగం హాఫ్ వరకు నీరు, దానిలో టించర్ సగం నీరు, టింక్చర్ ప్లస్ అయోడిన్ చుక్కలు, ఈ మూడు కలిపితే అయోడిన్ ద్రావణం మనకు తయారవుతుంది. సగం వరకు నీరు, టింక్చరు, కొన్ని అయోడిన్ చుక్కలు కలపడం ద్వారా అయోడిన్ ద్రావణం తయారవుతుంది. ఇది ఏమిటికి వాడతారంటే పిండి పదార్థం మన ఆహారంలో ఉందో లేదో తెలుసుకోవడానికి వాడతారు. నెక్స్ట్ కాపర్ సల్ఫేట్ ద్రావణం తయారు చేయడం. కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని ఎలా తయారు చేస్తారంటే 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ని 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ ప్లస్ 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణం మనకు తయారవుతుంది. 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ తీసుకొని 100 గ్రాముల మిల్లీలీటర్ల నీళ్ళతో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణం మనకు తయారవుతుంది. కాస్టిక్ సోడా కూడా అంతే. 10 గ్రాముల కాపర్ సల్ఫేట్ అయితే 2 గ్రాములు తీసుకుంటాం. కాస్టిక్ సోడాకైతే 10 గ్రాముల కాస్టిక్ సోడా తీసుకుంటాం. 2 మిల్లీలీటర్ల నీళ్ళలో కరిగిస్తాం. 200 మిల్లీలీటర్ నీళ్ళు సేమ్ కాపర్ సల్ఫేట్లో కాస్టిక్ సోడాలో సేమ్, కాకపోతే కాపర్ సల్ఫేట్లో 2 గ్రాములు మాత్రమే కాపర్ సల్ఫేట్ తీసుకుంటాము. కాస్టిక్ సోడాలో అయితే మాత్రం 10 గ్రాములు కాస్టిక్ సోడా తీసుకుంటాం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్. పిండి పదార్థాలు, కొవ్వులు ప్రధానంగా మన శరీరానికి దేనిని అందిస్తాయి అంటే శక్తిని అందిస్తాయి. పిండి పదార్థాలు, కొవ్వులు ప్రధానంగా మన శరీరానికి శక్తిని అందిస్తాయి. మనం ఒక పని చేయాలంటే శక్తి ఉంటేనే మనం చేయగలం. కాబట్టి పిండి పదార్థాలు మన శరీరానికి చాలా అవసరము. పిండి పదార్థాలు మన ఆహారంలో ప్రధానంగా స్టార్చ్, చక్కెర రూపంలో ఉంటాయి. ఏ రూపంలో పిండి పదార్థాలు ఉంటాయని క్వశ్చన్ చేయొచ్చు మనల్ని. స్టార్చ్, చక్కెర రూపంలో ఉంటాయి. నెక్స్ట్ పాయింట్, పిండి పదార్థం కోసం పరీక్ష. పిండి పదార్థాలు మన ఆహారంలో ఉన్నాయో లేదో టెస్ట్ చేయడానికి పిండి పదార్థాల కోసం టెస్ట్ ఎలా అయితే చేస్తారో చూద్దాం. 2-3 చుక్కల సజల అయోడిన్ ద్రావణంను తీసుకొని పిండి పదార్థం పరీక్ష చేస్తారు. ఆహారం నీలి, ఇది ఇంపార్టెంట్ అండి, నీలి లేదా నలుపు రంగులో మారిందంటే ఆహారంలో స్టార్చ్ లేదా పిండి పదార్థం ఉందని అర్థం. మనం తినే ఆహారంలో అయోడిన్ ద్రావణం వేస్తే నీలం కలర్లో కానీ నలుపు రంగులో కానీ వచ్చిందంటే ఆహారంలో మనకి పిండి పదార్థం ఉందని అర్థం. స్టార్చ్ అని కానీ అంటారు. స్టార్చ్ లేదా పిండి పదార్థం ఉందని మనకి తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ప్రోటీన్ పరీక్ష. ప్రోటీన్ పరీక్ష కాస్టిక్ సోడా ద్రావణంని కలపడం ద్వారా మనం ప్రోటీన్ పరీక్ష చేస్తాం. కాస్టిక్ సోడా 10 గ్రాముల కాస్టిక్ సోడా, 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ని కలపడం ద్వారా ప్రోటీన్ పరీక్ష చేస్తారు. నెక్స్ట్ కొవ్వుల కోసం పరీక్ష. కొవ్వుల కోసం పరీక్ష అంటే ప్రత్యేకించి ఏం లేదండి. మనం కొద్ది మొత్తంలో ఆహారాన్ని తీసుకొని ఆహారాన్ని ఒక పేపర్లో చుట్టి ఆ ఆహారాన్ని కొంచెం అదిమినట్ల అంటే ఆహారం కాగితానికి అంటుకుందంటే ఆయిల్ లాగా ఉంటుంది కదండి. ఆయిల్ లాగా ఉందంటే ఆహార పదార్థంలో కొవ్వులు ఉన్నట్లు అర్థం. అది ఇక్కడ రాసిన చూడండి. కొద్ది పరిమాణంలో ఆహారాన్ని తీసుకొని దాన్ని కాగితంలో నడపడం వలన ఆ కాగితం నూనె మరకలు అంటుకుంటే ఆ ఆహారం కొవ్వులు ఉన్నాయని అర్థం. నెక్స్ట్ పాయింట్, ఆహారంలో ఇతర పోషకాలు. ఆహారంలో మన కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, ఇంకా కొవ్వులు మాత్రమే కాకుండా మనకి ఇంకా పీచు పదార్థాలు, నీరు అని కానీ చెప్పుకున్నాం. అవి కాకుండా విటమిన్లు, ఖనిజ లవణాలు కూడా ఉంటాయి. ఆహారంలో ఇతర పోషకాలు ఏవి అంటే విటమిన్లు, ఖనిజ లవణాలు. పిండి పదార్థాల కంటే కొవ్వులు అదే మొత్తంలో ఉండే ఆహారంతో పోలిస్తే ఎక్కువ శక్తిని ఇస్తాయి. ఇప్పుడు పిండి పదార్థాలు ఒకే మోతాదులోను కొవ్వులు ఒకే మోతాదులో తీసుకున్నామంటే పిండి పదార్థాల కన్నా కొవ్వు పదార్థాల నుంచి ఎక్కువ శక్తి వస్తుంది అనేది ఈ పాయింట్ అర్థము. నెక్స్ట్, ప్రోటీన్లను శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అని పిలుస్తారు. ప్రోటీన్లను, ఇది ఇంపార్టెంట్ అండి పాయింట్. ప్రోటీన్లను ఏమని పిలుస్తారంటే శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అంటారు. విటమిన్లు, నెక్స్ట్ పాయింట్, విటమిన్లు మన శరీరాన్ని వ్యాధి నుంచి రక్షించడంలో సహాయపడతాయి. విటమిన్లు ఏ పని చేస్తాయి అని అడిగితే ఒకవేళ మన శరీరాన్ని వ్యాధి నుంచి రక్షించడంలో సహాయపడతాయి. విటమిన్లు కళ్ళు, ఇది ఇంపార్టెంట్ అండి, కళ్ళు, ఎముకలు, దంతాలు, చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంచుతాయి. విటమిన్లు మన శరీరంలో ఏ పార్ట్స్ని ఆరోగ్యంగా ఉంచుతాయి అనే క్వశ్చన్గా ఫ్రేమ్ చేయొచ్చు. అవేంటంటే కళ్ళు, ఎముకలు, దంతాలు, చిగుళ్ళు. వీటిని ఆరోగ్యంగా ఉంచడానికి విటమిన్లు సహాయపడతాయి. మన బుక్లో ఇచ్చిన కొన్ని విటమిన్స్ ఇక్కడ రాశాను చూడండి. విటమిన్లు vitamin A, vitamin C, vitamin D, vitamin A, vitamin K, vitamin B complex. ఇవి మన బుక్లో ఇచ్చారు. వీటి గురించి కూడా మనకి కొంచెము మ్యాటర్ ఇచ్చారు, అది కానీ చూద్దాము. విటమిన్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా. విటమిన్స్ విటమిన్లు లోపం వల్ల కలిగే వ్యాధి లేదా రుగ్మత లక్షణాలు. Vitamin A first. Vitamin A లోపం వల్ల వచ్చే వ్యాధి దృష్టి లోపం. దాని లక్షణాలు చూపు మందగించడం, చీకటిలో కనిపించకపోవడం, కొన్నిసార్లు చూపు పూర్తిగా కోల్పోవడం ఇలా జరుగుతుంది. విటమిన్ ఏ లోపం వల్ల వచ్చే వ్యాధి దృష్టి లోపం, ఇది గుర్తుపెట్టుకోండి. విటమిన్ B1 లోపం వల్ల వచ్చే వ్యాధి బెరిబెరి. దీని లక్షణాలు బలహీనమైన కండరాలు మరియు పని చేయడానికి శక్తి సరిపోకపోవడం. ఇది విటమిన్ ఏ అంటే దృష్టి లోపం అని దాని వ్యాధి గుర్తుపెట్టుకుంటారు. విటమిన్ B1 కొంతమంది గుర్తుపెట్టుకోలేరు, ఇది చూసుకోండి. విటమిన్ B1 వల్ల వచ్చే వ్యాధి బెరిబెరి. విటమిన్ సి వల్ల వచ్చే వ్యాధి లోపం వల్ల, లోపం వల్ల వచ్చే వ్యాధి స్కర్వీ. స్కర్వీ లక్షణాలు ఇది ఇంపార్టెంట్ చూసుకోండి. ఇది కానీ పంటి చిగుళ్ళలో రక్తస్రావం, గాయాలు మానడానికి ఎక్కువ సమయం తీసుకోవడం. ఏ లోపం వల్ల వస్తుంది? విటమిన్ సి లోపం వల్ల వస్తుంది. విటమిన్ సి లోపం వల్ల వచ్చే వ్యాధి స్కర్వీ. దాని లక్షణాలు పంటి చిగుళ్ళలో రక్తస్రావం, గాయాలు మానడానికి ఎక్కువ సమయం తీసుకోవడం. Next vitamin D. Vitamin D లోపం వల్ల వచ్చే వ్యాధి రికెట్స్. విటమిన్ డి లోపం వల్ల వచ్చే వ్యాధి రికెట్స్ కదా. రికెట్స్ యొక్క లక్షణాలు ఎముకలు మృదువుగా అవ్వడం, వంగిపోవడం అనేటివి విటమిన్ డి లోపం వల్ల వస్తాయి. Next calcium, vitamin calcium. Calcium లోపం వల్ల వచ్చే వ్యాధి ఎముకలు దంతాక్షయం. దాని లక్షణాలు బలహీనమైన ఎముకలు, దంతాక్షయం. నెక్స్ట్ అయోడిన్. అయోడిన్ లోపం వల్ల వచ్చేది గాయిటర్. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చాలాసార్లు బిట్టు అడిగారు. అయోడిన్ లోపం వల్ల వచ్చేది గాయిటర్. దాని లక్షణాలు మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపించడం, పిల్లల్లో మానసిక వైకల్యం. దాని లక్షణాలు ఏమి? మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపించడం, పిల్లల్లో మానసిక వైకల్యం. ఏ లోపం వల్ల, ఏ విటమిన్ లోపం వల్ల ఉంటాయంటే అయోడిన్ లోపం, అయోడిన్ విటమిన్ వల్ల. నెక్స్ట్ విటమిన్ ఇనుము. ఇనుము వల్ల ఏ వ్యాధి, ఇనుము లోపం వల్ల ఏ వ్యాధి వస్తుందంటే రక్తహీనత. దీని లక్షణం నీరసం. నెక్స్ట్ ఇప్పుడు వరకు మనం విటమిన్లు లోపం వల్ల వచ్చే వ్యాధులు అవి తెలుసుకుందాం. విటమిన్స్ ఏ ఏ ఫ్రూట్స్లో ఏ ఏ పదార్థాల్లో దొరుకుతాయి ఇప్పుడు మనకి బుక్లోనే పిక్చర్స్ ఇచ్చారు. పిక్చర్స్ నుంచి కానీ క్వశ్చన్లు అడుగుతున్నారు, చూసుకోండి. ఇది పటం 1.6 విటమిన్ ఏ వనరులు ఏమేమి, విటమిన్ ఏ ఏ ఏ పదార్థాల్లో ఉంటుందో చూద్దాం. బొప్పాయిలో ఉంటుందంట, క్యారెట్లో ఉంటుందంట, మామిడి. బొప్పాయి, క్యారెట్, మామిడిలో ఇక్కడ పాలు, ఫిష్ ఆయిల్ ఇవి కానీ ఇచ్చారు. ఇవి కానీ చూసుకోండి. ఇవి రాయలేదు కానీ మనకి పిక్చర్లో ఇచ్చారు. ఇలా రాయనివి కానీ మనకి అడిగే ఆస్కారం ఉంది, అలా అడిగారు కూడా. ఏమేమి విటమిన్ ఏ దొరికే పదార్థాలు ఏమేమంటే బొప్పాయి, క్యారెట్, మామిడి, పాలు, fish oil. Next vitamin B వనరులు ఏవేవంటే గోధుమలు, బియ్యం, కాలేయం. విటమిన్ బి ఏ ఏ పదార్థాల్లో దొరుకుతుందంటే మనకి బియ్యంలో దొరుకుతుంది, గోధుమల్లోనూ, కాలేయంలో ఎక్కువగా విటమిన్ బి అనే పదార్థం ఉంటుంది. నెక్స్ట్ విటమిన్ సి ఎక్కడ ఏ ఏ పదార్థాల్లో ఉంటుందంటే చూద్దాము. జామ, పచ్చిమిర్చి, నిమ్మ, ఉసిరి, టొమాటో, కమల. ఏ ఏ పదార్థాల్లో ఉంటుంది? జామలో ఉంటుంది, పచ్చిమిర్చిలో ఉంటుంది, నిమ్మలో, ఉసిరి, టొమాటో, కమల. మనకి విటమిన్ సి జామలో ఉంటుంది తెలుసు, ఉసిరిలో ఉంటుంది తెలుసు, నిమ్మలో ఉంటుంది తెలుసు, కానీ పచ్చిమిర్చిలో ఉంటుంది అనే విషయం తెలియదు చాలామందికి. మళ్ళీ ఈ బిట్ చాలాసార్లు అడిగినారు. విటమిన్ సి దేనిలో ఎక్కువగా ఉంటుంది, ఏ వనరులో ఏ పదార్థాలు ఎక్కువగా ఉంటుంది అని ఇచ్చి పచ్చిమిర్చిగా ఇచ్చారు. ఇది కానీ చూసుకోండి, పచ్చిమిర్చిలో ఉండదు అనుకుంటారు, పచ్చిమిర్చిలో ఉంటుంది. టొమాటోలో కూడా విటమిన్ సి ఉంటుంది. కమలో కానీ కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి అడిగాని ఐడెంటిఫై చేయాలి. టొమాటో, పచ్చిమిర్చి గుర్తుపెట్టుకోండి, విటమిన్ సిలో దొరికే పదార్థాలు ఎక్కువగా. నెక్స్ట్ విటమిన్ డి దొరికే వనరులు చేపలు, గుడ్లు, బటర్, కాలేయం, మిల్క్. మిల్క్ ఇంతకుముందు చెప్పిన మిల్క్ విటమిన్ ఏలో దొరుకుతుంది. మిల్క్లో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది. మరి కాలేయంలో అయితే విటమిన్ బి ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది. ఇలా రెండు రెండు ఉండేట్టుగానే చూసుకోండి, ఇలాగని అడగచ్చు. విటమిన్ డి, విటమిన్ ఏ దొరికే కామన్ పదార్థాలు అని కానీ అడగచ్చు. విటమిన్ డి, విటమిన్ ఏ దొరికే పదార్థాలు ఏవంటే పాలు. Next vitamin B, vitamin D దొరికే పదార్థాలు ఏవంటే కాలేయం. ఇలాగని క్వశ్చన్ అడగచ్చు మనల్ని, ఇలాగని ఫ్రేమ్ చేయొచ్చు. చూసుకోండి ఒకసారి పిక్చర్స్. నెక్స్ట్ పిక్చర్ అయోడిన్ లభించే కొన్ని వనరులు. అయోడిన్ లభించే కొన్ని వనరులు ఏవంటే అల్లం, పైనాపిల్, ఇక్కడ ఇవ్వలేదు, పైనాపిల్లో కానీ ఉంటుంది, బీన్స్, చేపలు, సముద్ర చేపలు, చేపలు ఉన్నాయి కదా ఇక్కడ, అల్లం కూడా ఉంది చూడండి, పైనాపిల్ లేదు కానీ పైనాపిల్లో కానీ ఉంటుంది, బీన్స్లో ఉంటుంది, ఉప్పు, సముద్ర చేపలు, వీటిలో ఆకుకూరలు కానీ ఇక్కడ ఇచ్చారు కదా, వీటిలో అయోడిన్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ భాస్వరం. భాస్వరంనే మనము ఫాస్ఫరస్ అని కూడా అంటాము. భాస్వరం ఒకటే కాకుండా ఫాస్ఫరస్ అనేది కానీ గుర్తుపెట్టుకోండి. మనల్ని భాస్వరాన్ని డైరెక్ట్గా అనుకోండి, ఇండైరెక్ట్గా ఫాస్ఫరస్ లభించే కొన్ని పదార్థాలు లేదా కొన్ని వనరులు అని అడగచ్చు, అట్లా గుర్తుపెట్టుకోండి. అవి పచ్చిమిర్చి, అరటిపళ్ళు, గుమ్మడి గింజలు, పాలు, వీటిలో భాస్వరం ఎక్కువగా ఉంటుంది. ఏవేవి? అరటి, మిర్చి, గుమ్మడి గింజలు, పాలలో భాస్వరం లేదా ఫాస్ఫరస్ ఉంటుంది. పచ్చిమిర్చిలో విటమిన్ సి కానీ ఉంటుంది అని చెప్పినాను. విటమిన్ సి, భాస్వరం ఉండే కామన్ పదార్థం ఏదంటే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయినా కానీ మిర్చి అయినా కానీ గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ ఐరన్ లభించే కొన్ని వనరులు. ఐరన్ ఏమిట్లో లభిస్తుందంటే ఆ వనరులు చూద్దాం. యాపిల్, ఐరన్ లభించే పదార్థాలు యాపిల్, ముదురు బొప్పాయి. ఇంతకుముందు బొప్పాయి ఏంటి చెప్పినాను? విటమిన్ ఏ చెప్పినాను. ఇప్పుడు బొప్పాయి ఐరన్ కూడా బొప్పాయిలో, ముదురు బొప్పాయిలో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ ఏ మరియు ఐరన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ నాన్ వెజ్లో కానీ ఉంటుంది. మళ్ళీ ఆకుకూరల్లో కానీ మనకి ఐరన్ అనేది లభిస్తుంది. నెక్స్ట్ కాల్షియం లభించే కొన్ని వనరులు పాలు, గుడ్లు. ఇంకా కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఈ చాప్టర్ నుంచి కొన్ని బిట్స్ తయారు చేస్తాను. ఇంకా FSSAI, Food Safety Standard Authority of India, వీటి గురించి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.